ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి.
తమ్నెల్ మీరు చూశారు, దానము చేసే విధానము, దానాన్ని ఈ విధంగా చేస్తేనే ఫలితం వస్తుంది. దానం చేయటానికి కూడా కొన్ని నియమనిష్టలు అనేవి కొన్ని ఉన్నాయండి. షిరిడి saibaba మనందరికీ నేర్పించింది దక్షిణ ఇవ్వటం అనేది నేర్పించాడు. కాబట్టి ఒక దక్షిణ ఇవ్వాలన్నా, ఒక దానం ఇవ్వాలన్నా ఏ విధంగా ఇవ్వాలి, దానాన్ని అసలు ఎవరికి ఇవ్వాలి, ఇచ్చేటప్పుడు మన భావన ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముఖ్యంగా మొట్టమొదలుగా మీరు ఒకరికి ఏదైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏదైనా ఇద్దామనుకుంటున్నారు, అర్హత చూడండి. ఆ వ్యక్తికి ఇస్తే మనం ఇచ్చిన ద్రవ్యము సద్వినియోగం అవుతుందా లేదా, ప్రధానంగా మనం చూడవలసినటువంటి అంశం అది. ఎవరికి పడితే వారికి ఇవ్వటం వల్ల అపాత్ర దానం అవుతుంది. ఉదాహరణకు ఒక తాగుబోతు వచ్చి ఓ వంద రూపాయలు ఇమ్మన్నాడు, తాగుబోతుకు వంద రూపాయలు ఇచ్చి నేను డొనేషన్ ఇచ్చేసాను, దానం ఇచ్చేసాను అంటే వాడు ఆ వంద రూపాయలు తీసుకుని వెళ్ళి మరల మద్యాన్ని సేవించటం అనేది జరుగుతుంది. అది అపాత్ర దానం అవుతుంది. కాబట్టి దానం ఇచ్చేటప్పుడు అపాత్ర దానం కాకుండా దానం చేయవలసిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా మమకారము లేకుండా దానం చేయాలి. అంటే మనం ఏదైనా ఒక వస్తువు ఇస్తున్నాం ఎవరికన్నా, అయ్యో ఇచ్చేసామే, అయ్యో నా దగ్గరుంటే బాగుండేదే, అనవసరం తొందరపడి ఇచ్చేసామే, ఈ భావన ఇచ్చిన తర్వాత ఇచ్చిన దాన్ని మర్చిపోవాలి, ఆ విధంగా చేయాలి. తర్వాత మనం చూస్తే కర్తృత్వపు అభిమానం లేకుండా చేయాలి. నేనే చేస్తున్నాను, నేనే చెందాను, నన్ను మించి ఎవడూ చేయలేడు, ఈ భావన లేకుండా భగవంతుడు నా ద్వారా చేయిస్తున్నాడు ఈ దానాన్ని అన్న భావనను మనం పెంపొందించుకోవాలి. అంతేకాకుండా ముఖ్యమైన అంశం ఏంటంటే నీకు తగినట్టుగా దానం చేయాలి. ఉదాహరణకు కోటీశ్వరుడు ఉన్నాడు, అవసరమైతే ఒక పదివేల రూపాయలు ఇవ్వగలడు, ఇచ్చే స్తోమత కూడా ఉన్నవాడు. కానీ పదివేల రూపాయలు ఇవ్వగలిగి ఉండి కూడా ఓ వంద రూపాయలు నూట పదహారు రూపాయలు ఇచ్చాడు అనుకోండి, అది కూడా మరలా కించిత్తు సరైన దానం అవ్వదు. ఎందుకు? ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నావు, స్తోమతలో ఉన్నావు. కాబట్టి నీ తగ్గట్టుగా, నీ స్తోమతకు తగ్గట్టుగా దానం చేయాలి అని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా దానం ఇచ్చేటప్పుడు ఏ భావన ఉండాలట? నేను ఇచ్చేది తక్కువే, వాడు పది లక్షలు ఇస్తున్నా అయ్యో ఇది ఇంకా తక్కువేనేమో, ఇంకా ఇవ్వచ్చేమో, ఓ భగవంతుడా ఇంకా ఇచ్చే అవకాశం ఇస్తే నేను తప్పకుండా ఇస్తాను అంటే ఇచ్చేది తక్కువ అన్న భావనతో ఇవ్వాలట. అప్పుడు సత్ఫలితాలు వస్తాయట. అంతేకాకుండా శ్రద్ధగా దానం చేయాలి. అంటే ఎవరు వచ్చారు కదా అని ఏదో చులకను చూస్తే తీసుకోపోవాయ్ అట్లా కాదు. ఎందుకు? గ్రహీత లేకపోతే, తీసుకునేవాడు లేకపోతే దానం చేసేవాడికి విలువ ఉండదని. బలిచక్రవర్తి కథలో మనం చూసాం, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వామనుడుగా వచ్చాడు. చూడండి ఎంత అదృష్టవంతుడు బలి.
అంటే గ్రహిస్తుంది ఎవరు? పరమాత్ముడే. ఈ కథ ద్వారా మనకు అర్థం ఏమిటి? మీరు ఎవరికి దానం ఇస్తున్నా తీసుకుంటుంది పరమాత్ముడే అన్న భావనను మన మనసులో ఉదయింప చేసుకోవాలి. మంచి మనసుతో దానం చేయాలి. ఆ ఇచ్చేటప్పుడు ఇలాగే నాలాగా పది మంది ఇంకా వీరికి ఇచ్చి వీరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి భగవంతుడా అని చక్కగా నమస్కారం చేసుకుంటూ చేయాలట. అంతేకాకుండా ఎదుటివాడు అంటే తీసుకునేవాడు నాకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాడు కదా, దానం చేసే అవకాశం అన్న కృతజ్ఞత ప్రేమపూర్వమైన భావనతో దానం ఇవ్వాలట. ఈ విధమైన భావనలతో కనుక మనం దానము చేసినట్లయితే మనం ఇచ్చిన ద్రవ్యం అవ్వచ్చు, వస్తువు అవ్వచ్చు, సద్వినియోగం అవ్వటం ముమ్మాటికి సత్యము. అందుకే బాబా చెప్పాడు శ్రద్ధా సహనం అని. కాబట్టి ఏది చేస్తున్నా, ఏది ఒక పని చేస్తున్నా, ఒక దానం చేస్తున్నా, ఒక పారాయణం చేస్తున్నా, ఒకటి ఏం చేస్తున్నా శ్రద్ధగా విని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టినట్లయితే సత్ఫలితాలను పొందటం ముమ్మాటికి సత్యం. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook profile. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయినాథ్.
సర్వస్వంలో అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Subscribe Sai Sarvaswam YouTube channel.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.